జగన్ హయాంలో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నివాసంపైకి దండయాత్రగా వెళ్లి టీడీపీ శ్రేణులపై కర్రలు, రాళ్లతో దాడి చేసిన కేసులో వైసీపీ నేత, మాజీ మంత్రి జోగి రమేష్ సీఐడీ విచారణకు అలా హాజరై ఇలా బయటకొచ్చేశారు. పట్టుమని ఓ గంట పాటైనా అధికారులు ప్రశ్నించకుండానే పంపించేశారు. నోటీసిచ్చాం, పిలిపించి ప్రశ్నించాం అన్నట్లుగా విచారణ మొక్కుబడిగా సాగింది. వైసీపీ నేత జోగి రమేష్ సీఐడీ విచారణ తీవ్ర విమర్శలకు దారితీసింది. చుట్టం చూపుగా వచ్చినంత ఈజీగా ఆయన విచారణకు ఇలా వచ్చి అలా వెళ్లిపోయారు. పట్టుమని గంట పాటైనా అధికారులు ఆయన్ని విచారించకపోవటం, ఉదయం పది గంటలకే విచారణకు రావాల్సిందిగా నోటీసులిస్తే తీరిగ్గా పన్నెండు గంటలకు వచ్చినా అధికారులు నోరు మెదపకపోవటం విమర్శలకు తావిస్తోంది. సీఐడీ ఎస్పీ దర్యాప్తు అధికారిణి ఎన్ శ్రీదేవీరావు నేతృత్వంలోని బృందం జోగి రమేష్ను విచారించింది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున చంద్రబాబు నివాసంపైకి ఎందుకు దండయాత్రగా వెళ్లారని సీఐడీ అధికారులు ప్రశ్నించగా, నాటి టీడీపీ నేత, ప్రస్తుత శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు అప్పటి సీఎం జగన్పై అసభ్య వ్యాఖ్యలు చేశారని, వాటిపై చంద్రబాబును కలిసి నిరసన తెలిపేందుకు వెళ్లానంటూ జోగి రమేష్ సమాధానమిచ్చారు. నిరసన తెలిపేందుకు పెద్ద సంఖ్యలో వాహనాలపై దండయాత్రగా కర్రలు, రాళ్లు పట్టుకుని వెళ్తారా? దాడి చేయాలనే ముందస్తు ప్రణాళిక లేకపోతే అలా ఎందుకెళ్లారని అధికారులు ప్రశ్నించారు. అవేవీ పట్టుకెళ్లలేదంటూ జోగి జవాబిచ్చినట్లు తెలిసింది. టీడీపీ కార్యకర్తలపై దాడి చిత్రాలను చూపించగా ఆయన సరైన సమాధానం చెప్పలేదని తెలిసింది. ఎవరి ప్రోద్బలంతో దాడికి వెళ్లారని అడగ్గా నిరసన తెలపటానికేనంటూ పదే పదే చెప్పినట్లు సమాచారం. జోగి రమేష్ చెప్పిన సమాధానాలు వినడానికే పరిమితమైన దర్యాప్తు అధికారులు ఆయన్ను లోతుగా విచారించకుండానే పంపించేశారన్న విమర్శలొస్తున్నాయి. జోగి రమేష్తో పాటు ఆ రోజు దాడిలో పాల్గొన్న మరో ఎనిమిది మంది అనుచరులు శుక్రవారం విచారణకు హాజరయ్యారు. వారిని కొంతసేపు ప్రశ్నించి సీఐడీ అధికారులు పంపించేశారు. సీఐడీ విచారణ ముగిసిన తర్వాత జోగి రమేష్ మళ్లీ నోటికి పని చెప్పారు. రెడ్ బుక్ పేరుతో మహా అయితే ఇంకో ఏడాది పాటు మాపై కేసులు పెట్టగలరు, ఆ తర్వాత అది ఎక్కడుంటుందో అంటూ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు, లోకేష్ పైన నోరు పారేసుకున్నారు. తమపై కేసులు పెట్టి మహా అయితే రెండు మూడు నెలలు జైల్లో ఉంచగలరని, అంతకుమించి ఏం చేయగలరంటూ జోగి రమేష్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు.
మూడున్నర సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన మరలా కక్షతో, కార్పణ్యాలతో ఏదో చేయాలా, మళ్ళీ సెక్షన్స్ ఆల్టర్ చేయాలా, దీన్ని భూతద్దంలో చూపించాలా, ఏదో ఇవాళ పేపర్లు కొన్ని పేపర్లు కూడా రాసి దాడులు చేసి ఎవడు దాడి చేస్తాడా? నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. ఆ నిరసన తెలియజేసే క్రమంలో జరిగిన కార్యక్రమాన్ని ఈ రోజున సెలవుల పొలవల దాకా తీసుకెళ్లారు. భయపెట్టాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు మాకు అధికారం ఉంది కదా అని చెప్పేసి విర్రవీగుతున్నారేమో, కేసులు పెడదాం కదా భయపెడదామని అనుకుంటున్నారేమో. ఇవన్నీ కూడా తాత్కాలికం. కేసులు పెడితే నెల రోజులు వెళ్తాం, రెండు నెలలు వెళ్తాం, మూడు నెలలు వెళ్తాం. ఏం చేయగలరు? రెడ్ బుక్ మనిషి ఎక్కడ పెట్టుకోవాలా? మనిషి ఎక్కడ పెట్టుకుంటారు మీరు? గుర్తుపెట్టుకోండి, భూమి గుండ్రంగా ఉంటుంది.
ఎప్పుడు ఒకడే ఉండడు, ఎల్లకాలం మేమే ఉంటాం అనుకుంటున్నారేమో.